జననీ జన్మ భూమిశ స్వర్గాదపి గరియేసి ఇది శ్రీరామచంద్రుడు లంక మీద యుద్ధం చేసి రావణ సంహారం చేసి అయోధ్యకు తిరిగి రావాలి అనేటువంటి ఆలోచనలో ఉన్నప్పుడు రాముల వారి సోదరుడు లక్ష్మణ్ సహా ఆయన వెంట చాలా చాలామంది పెద్దలు లంక చాలా సువర్ణమయంగా ఉంది అద్భుతంగా ఉంది మన ఇంకా అయోధ్యకు ఎందుకు ఇక్కడి నుంచే పరిపాలన చేద్దామని అంటారు దానికి శ్రీరామచంద్రుల వారు ఒప్పుకోలేదు ఆయన చెప్పిన మాట ఏంటంటే కన్న తల్లిని జన్మభూమిని మించినటువంటి స్వర్గం ఏది కూడా ఉండదు కాబట్టి